హలో ఆల్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అదేంటో తెలుసా? కుంకుమ పువ్వు. Yes, saffron milk. Saffron milk తీసుకోవడం వల్ల బేబీ కలర్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, అంటే బేబీస్ వైట్గా పుడతారు అని చెప్తూ ఉంటారు. మరి అందులో ఎంతవరకు నిజముంది? నో, అందులో అయితే అసలు నిజమైతే లేదు. కానీ saffron milk అనేది యూట్రస్కి, స్ట్రెంథనింగ్కి, డెలివరీ టైంలో సపోర్ట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి రోజుకి 3 to 4 strands of saffron తీసుకుని మిల్క్లో కలుపుకుని తాగడం ప్రెగ్నెంట్ ఉమెన్స్కి the best అని చెప్పొచ్చు. కానీ కలర్లో అది ఏమాత్రం ఇంపాక్ట్ చూపించదు. ఎందుకు అని అంటే బేబీ కలర్ అనేది మదర్, ఫాదర్ 3 జనరేషన్స్ నుంచి వస్తున్న కలర్ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మాత్రమే డిసైడ్ అవుతుంది. అంతేగాని ఇలా ఆర్టిఫిషియల్ ఫుడ్స్ అవి తీసుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. కానీ మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? అడల్ట్రేషన్స్ లేకుండా ప్యూర్ saffron milk తీసుకోవడం అనేది the best అని చెప్పొచ్చు.